మన టాలీవుడ్ స్టార్ హీరోలకు పాన్ ఇండియా లెవెల్లో మంచి గుర్తింపు రావడంతో ఈ మధ్య ప్రముఖ క్రికెటర్స్ కూడా మన తెలుగు హీరోల మేనరిజమ్స్ని అనుసరించడం మొదలుపెట్టారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప మూవీ మేనరిజంని సినీ సెలబ్రిటీస్, క్రికెటర్స్తో పాటు రాజకీయ నాయకులు కూడా అనుసరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కేవలం అల్లు అర్జున్ని మాత్రమే కాదు, ఇతర టాలీవుడ్ హీరోలను కూడా అనుసరిస్తూ వస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి వారితో మన ఇండియన్ క్రికెటర్స్ ఫోటోలు తీసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా రీసెంట్గా దుబాయ్లో జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్కి మన టాలీవుడ్ నుండి ఎంతోమంది ప్రముఖులు స్టేడియంలో హాజరై మ్యాచ్ని వీక్షించిన సంగతి మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి, సుకుమార్, నారా లోకేష్, ఊర్వశి రౌతేలా వంటి వారు ఈ మ్యాచ్లో మనకి కనిపించారు. మెగాస్టార్ చిరంజీవితో పలువురు క్రికెట్ సెలబ్రిటీలు సెల్ఫీలు కూడా దిగారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. కానీ నందమూరి బాలకృష్ణ మాత్రం ఈ మ్యాచ్కు వచ్చినట్టు మనకు లైవ్లో ఎక్కడా కూడా కనిపించలేదు. కానీ నందమూరి అభిమానులు రీసెంట్గా బాలయ్య బాబుతో విరాట్ కోహ్లీ సెల్ఫీ దిగినట్టు ఒక ఫోటోని అప్లోడ్ చేశారు. ఇది సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారుతోంది. నందమూరి అభిమానులు ఈ ఫోటోని షేర్ చేస్తూ ఇది మా బాలయ్య బాబు రేంజ్ అంటూ చెప్పుకొచ్చారు. కానీ బాలయ్య బాబు దుబాయ్కి రాలేదు. సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి ఫోటో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేయబడింది అని బాలయ్య సన్నిహిత వర్గాలు చెప్పుకొచ్చాయి. దీంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఆ ఫోటోని చూస్తే అచ్చు గుద్దినట్టు ఒరిజినల్ లాగానే ఉంది. నిజంగా వీళ్ళిద్దరూ కలిసి సెల్ఫీ తీసుకున్నారంటే ఎవరైనా నమ్మాల్సిందే. అంత సహజంగా ఆ ఫోటో కూడా ఉంది. మరి ఈ ఏఐ అనేది చాలా డేంజర్ అని విశ్లేషకులు అంటున్నారు. ఇది సరదాగా క్రియేట్ చేసిన ఫోటో కాబట్టి పర్లేదు. రేపు ఇదే టెక్నాలజీని వాడుకొని దుండగులు ఘోరమైన చర్యలు చేస్తే పరిస్థితి ఏంటి అంటూ సోషల్ మీడియాలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.